ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఒక తేలికైన అద్భుతమైన ఉపాయం తెలుసుకుందాం. ఎవరికైతే కోర్టు కేసులతో ఇబ్బంది పడుతున్నారో, ఎవరైతే అనుకోని సంఘటనల వల్ల జీవితంలో ఇబ్బంది పడుతున్నారో, ఎవరికైతే అకారణంగా శత్రుత్వం వచ్చి, అంటే మనకు సంబంధం లేని వ్యక్తులు మన శత్రువులుగా భావించి మనని, మన పేరుని, మనని, మన కుటుంబాన్ని, మన ఆర్థిక స్థితుల్ని డ్యామేజ్ చేయడానికి ట్రై చేస్తున్నారు, అంటే ప్రియమైన శత్రువులుగా ఉండి ఇబ్బంది పెట్టాలని ప్రయత్నం చేస్తున్నారు, వారందరి నుంచి, వారి బాధల నుంచి తొలగించుకోవడానికి ఈ ఉపాయం. ఈ ఉపాయాన్ని ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఈ ఉపాయాన్ని మంగళవారం కానీ శనివారం కానీ చేయాలి. ఈ ఉపాయం చేస్తున్నప్పుడు కంపల్సరిగా మీరు ఆహార నియమాలు పాటించాలి. అలాగే నెలసరి ఉండకూడదు, మైలు ఉండకూడదు, కుటుంబ సభ్యులు మరణించి ఉండకూడదు, అలాగే మాంసం మద్యం సేవించకూడదు. ఆ రోజు ఈ ఉపాయం చేసేవారు, మా ఇంట్లో వాళ్ళు తింటారండి, నాకు ఏదైనా ప్రాబ్లమా, మీ ఇంట్లో వాళ్ళు తిట్టి తినవండి, చేసేవారు మాత్రం తినకూడదు. తింటే ఎలాంటి ఫలితము రాదు. ఇది స్వార్థికమైన ఉపాయం. ఇది అందరూ చేయవచ్చు. కొంతమంది అంటూ ఉంటారు, మతాల గురించి మాట్లాడుతూ ఉంటారు. స్వామివారిని ఆంజనేయ స్వామి టెంపుల్లో చేయాలి. ఇది ఎవరైనా సరే చేస్తున్నప్పుడు నియమాలు పాటించగలిగే ఉద్దేశం ఉంటే చేయండి. చాలా తేలిక. 5 మంగళవారాలు స్వామివారికి సింధూరాన్ని సమర్పించండి. సింధూరాన్ని మీరు కోర్టు కేసులు ఉన్నాయనుకోండి, ఇంకా ఎక్కువ రోజులు సమర్పించండి. వారం వారం సమర్పించండి. మంగళవారం శనివారం సమర్పించండి. స్వామివారికి సింధూరాన్ని ఇస్తూ ఉండండి. చాలా ఇష్టం స్వామివారికి. సింధూరాన్ని సమర్పించి మీకున్న సమస్యని స్వామివారికి నివేదన చేయండి. ఖచ్చితంగా బయటపడతారు. అలాగే ఇంకొక చిత్రం ఏంటంటే, శత్రువులు చెప్పాను ఇంతకుముందు, కొంతమంది మనతో బాగా ఉండి మనని బ్లేమ్ చేస్తూ, నలుగురి దగ్గర బ్లేమ్ చేస్తూ, ఇక్కడ మాట తీసుకెళ్ళి అక్కడ చెప్తూ, అక్కడ మాట తీసుకొచ్చి మనకు చెప్తూ, ఈ ప్రియమైన శత్రువులు ఉంటారు. ఇలాంటి వారి వల్ల చాలామంది లాస్ అవుతుంటారు. ఇలా స్వామివారి సింధూరం సమర్పించండి, ఆ శత్రువు అనేవాడు ఆటోమేటిక్గా డిజాల్వ్ అయిపోతాడు. ఇది పెద్ద పెద్ద వాళ్ళు చాలామంది రాజకీయాల్లో ఉన్నవారు, వ్యాపారస్తులు, మీరు గమనించండి, స్వామివారికి ఎప్పుడు సింధూరాన్ని సమర్పిస్తూ ఉంటారు.
మనం అనుకుంటూ ఉంటాం, ఏమోనండి నేను ఒకసారి చేశాను సార్, కలిసి రాలేదు, అందుకే భయం వేసింది మానేశాను. ఆంజనేయ స్వామిని కనుక మనం సేవిస్తే, పూజిస్తే గ్రహస్థితులు జాతకం బాగున్నా జాతకం బాగోకపోయినా ఏదైనా సరే అనుకోని సంఘటనలు లాంటివి జరగవు. ఖచ్చితంగా జీవితం బాగుపడుతుంది. ఈ చిన్న ఉపాయం ప్రయత్నపూర్వకంగా చేయండి. సరే నేను ఎంత ఇవ్వాలి సార్ అని అనుమానం ఉంటుంది. మీరు 50 గ్రాములన్నా సమర్పించండి, మీకు ఓపిక ఉంటే 10 గ్రాములు సమర్పించండి. ఆ స్వామికి ఇంత సమర్పించినా అంత సమర్పించినా మీ మనస్సు, మీ భక్తి చాలా ఇంపార్టెంట్. ఇది గుర్తుంచుకోండి. ప్రయత్నపూర్వకంగా చేయండి, ఖచ్చితంగా మార్పు వస్తుంది. అలాగే నేను అనేక సమస్యల మీద వీడియోలు చేశాను. మీరు నా ఛానల్లో వీడియోస్లోకి వెళ్ళండి. మీకున్న సమస్యకి మీరు చేయగలిగే ఉపాయాన్ని ప్రయత్నం చేయండి, చేయగలిగితేనే చేయండి. అంతేకాని సగం చేసి మాత్రం వదిలేయమాకండి, ఎలాంటి ఫలితాలు రావు. ప్రయత్నపూర్వకంగా ఏ పని చేసినా ఫలితం వస్తుంది. ఆ భగవంతుడు ఖచ్చితంగా మనల్ని ఆశీర్వదిస్తాడు. ఆ పరాదేవత కరుణ మన మీద ఉంటుంది. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చిన లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.